తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్ గా పార్టీలో భారీ ప్రక్షాళనకు తెరతీశారు ఏపీ CM Jagan. ప్రస్తుతం ఇన్ఛార్జీల మార్పు కసరత్తు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో టెన్షన్ పుట్టిస్తోంది. ఇప్పటికే 11 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానంలో కొత్త ఇన్ఛార్జీలను నియమించగా మరో జాబితా విడుదల చేసేందుకు జగన్ సిద్దమవుతున్నారు. దీంతో సెకండ్ లిస్టుపై వైసీపీ నేతల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
ఇన్ఛార్జీల మార్పుపై వైసీపీ నేతల్లో టెన్షన్ నెలకొంది. జాబితా ఎప్పుడొస్తుంది, వస్తే అందులో తమ పేర్లు ఉంటాయో లేదోనన్న ఉత్కంఠలో ఎమ్మెల్యేలున్నారు. ఎవరికి వారు హైకమాండ్ చుట్టూ తిరుగుతూ క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సీటు గ్యారంటీ అనుకున్న వారు ఊపిరి పీల్చుకుంటుంటే స్పష్టత లేని వారు తమ ప్రయత్నాలు తాము చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు 11 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చారు. మొదటి విడత జాబితాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు రాయలసీమకు చెందిన అనేక మంది ఎమ్మెల్యేలతో జగన్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వచ్చే ఎన్నికల్లో వీరికి ఎందుకు సీటు ఇవ్వలేకపోతున్నామో వివరంగా చెప్పారు. సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో చాలామంది ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నట్లుగా సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్టుల ద్వారా అంచనాకు వచ్చారు సీఎం జగన్. ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను తప్పించి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇస్తే విజయానికి తిరుగుండదని లెక్కలు వేసుకుంటున్నారు. ఇందులో భాగంగా సర్వే నివేదికలను అభ్యర్థుల ముందే ఉంచి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లుగా వారికి వివరించారు. పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు నామినేటెడ్ పదవులు ఇస్తామని, అన్ని విధాలుగా న్యాయం చేస్తామని జగన్ భరోసా ఇచ్చినట్లు సమాచారం. రెండో విడత జాబితా విడుదల చేసేందుకు తాడేపల్లి కేంద్రంగా నేతలతో వరుస సమావేశాలు నిర్వహించారు ముఖ్యమంత్రి. 40 మంది ఎమ్మెల్యేల వరకు సీఎం జగన్తో తాడేపల్లిలో సమావేశమయ్యారు. చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా అనుచరులు నిన్న ఉదయం నుంచి రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ఇంటి ముందు ఆందోళన చేశారు. మరోసారి ఎలిజాకే అవకాశం ఇవ్వాలంటూ ప్లకార్డులతో నినాదాలు చేశారు. ఇక అనంతలో 5 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాల్లో మార్పులకు అవకాశం ఉంది. హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ సీఎంఓ చుట్టూ తిరుగుతున్నారు. హిందూపూర్ ఎంపీ టికెట్ బళ్ళారి శ్రీరాములు సోదరి శాంతమ్మకు ఇచ్చే యోచనలో హైకమాండ్ ఉంది. రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ను మార్చే అవకాశం ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి 2 రోజుల నుంచి తాడేపల్లిలోనే మకాం వేశారు. ఇటు ఎమ్మిగనూరు పంచాయతీ ఇంకా తేలలేదు. వయసు రీత్యా చెన్నకేశవరెడ్డి స్థానంలో వేరే వారికి అవకాశం ఇవ్వాలని హైకమాండ్ ఆలోచిస్తోంది. ఎమ్మిగనూరు నుంచి రేసులో బుట్టా రేణుక, రుద్రగౌడ్ ఉన్నారు. నగరిలో మంత్రి రోజా, సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబులకు మరోసారి పోటీకి లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇన్ఛార్జీలపై కసరత్తు దాదాపు పూర్తయిందంటున్నారు. రేపో మాపో ఆ జాబితా కూడా రానుంది. 5 చోట్ల అభ్యర్థులను మార్చినట్లు తెలుస్తోంది. జగ్గంపేటలో జ్యోతుల చంటిబాబు స్థానంలో తోట నరసింహం, పిఠాపురంలో పెండెం దొరబాబు స్థానంలో వంగా గీత, అమలాపురంలో విశ్వరూప్ స్థానంలో ఆయన కుమారుడు శ్రీకాంత్ పేర్లు దాదాపు ఖరారయ్యాయి. ఇక ప్రత్తిపాడు నుంచి పర్వత జానకీదేవి లేదా వరుపుల సుబ్బారావులకు అవకాశం దక్కొచ్చు. పి గన్నవరంలో విజయవాడ డీసీపీ మోకా సత్యబాబు భార్య మోకా రమాదేవి పేరు దాదాపు ఖరారైనట్లు చెబుతున్నారు. మంత్రి వేణును రాజమండ్రి రూరల్కు మార్చారు. రామచంద్రాపురంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు సూర్యప్రకాష్ పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. Peddapuram, Rampachodavaram, Kakinada city, rural, Tuni, Anaparthi, Rajanagaram, Mandapeta, కొత్తపేట, రాజోలు, ముమ్మిడివరంలో సిట్టింగ్లకే అవకాశం ఇవ్వనున్నట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. 4 సార్లు ఎంపీగా గెలిచిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఈసారి వైసీపీ టికెట్ డౌటేనంటూ ప్రచారం సాగుతోంది. ఈ ఎన్నికల్లో తన కుమారుడిని బరిలోకి దింపాలనుకుంటున్న మాగుంటకు కాలం కలిసి వచ్చేలా లేదంటున్నాయి పార్టీ శ్రేణులు. జిల్లా రాజకీయాల్లో ఓ బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న సీఎం జగన్ ట్రేడ్ మార్క్ మార్పులతో మాగుంట సీటుకే గ్యారంటీ లేని పరిస్థితి ఏర్పడింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం 175 స్థానాల్లో గెలిపే తమ లక్ష్యమన్నారు వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి. ప్రజల్లో జగన్పై ఎలాంటి వ్యతిరేకత లేదన్నారు ఆయన. కొన్ని చోట్ల అభ్యర్థుల్ని మార్చుతున్న ముఖ్య నేతలు ఎవరూ పార్టీని వీడడం లేదంటున్నారు వైవి సుబ్బారెడ్డి. టికెట్ల కేటాయింపు మెరిట్ ఆధారంగానే ఉంటుందని స్పష్టం చేశారు వైసీపీ నేత విజయసాయిరెడ్డి.
ఏ మేరకు అవసరమైతే ఆ మేరకు కొన్ని చోట్ల కొన్ని అభ్యర్థులపై ఏమన్నా నెగటివ్ ఉన్నా, అభ్యర్థుల పెద్ద వ్యతిరేకత ఉన్నా అట్లాంటి చోట తప్పనిసరి పరిస్థితుల్లోనే మార్పులు చేర్పులు అనేవి ప్రతి పార్టీ చేస్తుంది. అందులో భాగంగానే మా ముఖ్యమంత్రి గారు కూడా చేస్తూనే ఉన్నారు. బలమైన నాయకులు ఎవరు కూడా పార్టీ వీడిపోయే పరిస్థితి లేదు. ఎక్కడైనా మార్పుల్లో అవసరమైతే వాళ్ళ సీట్లు పోతున్నా కూడా, సీట్లు వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినా కూడా వాళ్ళకి భరోసా కల్పించే విధంగా పార్టీ నాయకత్వం వాళ్ళని మాట్లాడే మార్పులు చేర్పులు చేస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి అయితే లేదు. ఇంకేదన్నా చిన్న చిన్న నాయకులు వాళ్ళు ఏదో వేరే కారణాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం మేలు జరగలేదని భావించుకుని వాళ్ళు తొందరపాటు చర్యగా పోతే దాన్ని మనం చేసేదేమి లేదు.
ప్రజల్లో ఆదరణ ఉన్న వాళ్లకే అధిక ప్రాధాన్యం ఉంటుందని చెప్పారు. గెలిచే వాళ్లకే వైసీపీ టికెట్లు ఇస్తుందన్నారు మంత్రి జోగి రమేష్. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది జగన్ నిర్ణయిస్తారన్నారు. నాయకుడి నిర్ణయానికి అందరం కట్టుబడి ఉండాల్సిందే అన్నారు ఆయన. తన అనుచరులు పెడన నుంచే పోటీ చేయాలని కోరుకుంటున్నట్లు తెలిపారు జోగి. సీఎంఓ నుంచి ఫోన్ రావడంతోనే క్యాంప్ ఆఫీస్కు వెళ్లానని అన్నారు వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. సీఎం ఆదేశాల ప్రకారం నడుచుకుంటానన్నారు వసంత కృష్ణప్రసాద్.
అక్కడ ఉన్న పరిస్థితులు నేను కూడా పెడనలోనే ఉండాలని కోరుకుంటా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెడనలో ఉంచాలా, పెడన నుంచి పోటీ చేయించాలా, లేకపోతే ఇంకో చోట ఇవ్వాలా? పార్టీ జోగి రమేష్ అనే వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండాలా, జోగి రమేష్ అనే వ్యక్తి ఇంకో చోట ఒక ప్రతినిధిగా ఉండాలా? ఎందుకు వదులుకుంటాడు? ఎవరిని మాత్రం ఎందుకు వదులుకుంటాడు? మా లీడర్ మంచి మనసు ఉన్నవాడు కదా, ఎందుకు వదులుకుంటాడు? దీన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి అందరూ కూడా చెప్పారు.
మొత్తం మీద ఇన్ఛార్జీల మార్పు కసరత్తు వైసీపీలో కాకరేపుతోంది. రెండో జాబితాపై ఎవరి లెక్కలు వారు వేసుకుంటున్నారు సిట్టింగులు. మరి పార్టీ అధినేత సీఎం జగన్ మనసులో ఏముందో, ఎవరిని ఎక్కడికి మార్చుతారో, సమీకరణాలు ఎలా మారతాయో త్వరలోనే తేలనుంది.